The biggest reality show in Telugu Bigg Boss ఇప్పుడిప్పుడే ఆసక్తికరంగా మారుతోంది. అందరి మనసులోని మనోభావాలు మొహమాటం లేకుండా కక్కేస్తున్నారు. మాటలు చేతలు ముదురుతున్నాయి. అక్కడున్న అరవై కళ్ళు తమను చూస్తున్నాయి అన్న కనీస స్పృహ లేకుండా ప్రవర్తిస్తున్నారు. అందులోని సభ్యులు ఇప్పటికే సభ్యుల సంఖ్య పదకొండుకు చేరుకుంది. ఎవరికి వారు భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. అయితే ఇందులో ఈ మధ్య కత్తి కార్తీక ఒక రకమైన నేటివిటీని తనదైన శైలిలో జోడిస్తూ ఆట ఆడుతూ ఉంది. కానీ అందరూ ఒక దగ్గర సమావేశమైనప్పుడు తన విశ్వరూపాన్ని చూపిస్తుంది కార్తీక. ఇదిలా ఉంటే అసలు కార్తీక రియల్ లైఫ్ ఏ విధంగా ఉండేదో ఒకసారి గమనిద్దాం. రెండు వైపులా పదునున్న మాటకారి కత్తి కార్తీక. న్యూస్ యాంకర్గా అచ్చు తెలంగాణ యాస వేషధారణతో ఆమె వి సిక్స్లో చేస్తున్న ఫన్ అండ్ మస్తీ చాలా ఫేమస్ ప్రోగ్రాం అయింది. దీంతో ఆమెకు మంచి ఫేమ్ వచ్చింది. ఆమె పూర్తి పేరు భైరగోని కార్తీక రామ్మోహన్. తండ్రి రామ్మోహన్ రైల్వేలో ఉద్యోగం చేశారు. ఆయన ఇంటర్నేషనల్ వాలీబాల్ ప్లేయర్ కూడా. అమ్మ రవిజ్యోతి కళాకారిణి. తెలంగాణ యాసలో ఆమె నిర్వహించే ఇంటర్వ్యూల్లో హలో ఏడికెళ్ళి మాట్లాడుతుండ్రు అన్నా, ఓ దోస్తు కాల్ చేసిండు, ఏమన్నా చెప్పినావా చెల్లె, ఏడకి బోకుర్రి, ఈడనే ఉండుర్రి, ఇలా ఉంటుంది మాటల ప్రవాహం. ఇది చూసి ఎవరైనా తెలంగాణ పల్లెటూరి పిల్ల పెద్దగా చదువుకోనట్టుంది, అందుకే పాలిష్డ్ లాంగ్వేజ్ రాలేదు అనుకుంటే పొరపాటే. కార్తీక అమ్మా నాన్న ఇద్దరిది హైదరాబాదే. ఆమెకు ఒక బాబు కూడా ఉన్నాడు. భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్. అంతేకాదు architecture, master in project management చదివారామె. దాకా చదివిన కార్తీక తన ఒరిజినాలిటీని నిలబెట్టుకునేందుకు ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. స్కూల్లో టీచర్స్, క్లాస్మేట్స్ చిన్న చూపు చూసేవారు. తెలుగు టీచర్ అయితే తెగ భయపెట్టేదట. అందుకే ఆమెకు తెలుగు రాయడం రాకుండా పోయిందట. కార్తీక ఒక సెలబ్రిటీనే కాదు, ఒక బిజినెస్ ఉమెన్ కూడా. ఇంటీరియర్ డిజైనర్స్ డిజైన్ చేసే ఒక ప్రైవేట్ కంపెనీ స్టార్ట్ చేసింది. ప్రస్తుతం బిగ్ బాస్ షోకి రెమ్యునరేషన్గా వారానికి అక్షరాల మూడు లక్షలు తీసుకుంటుందట. ఇక షో విషయానికి వస్తే షోలో జరిగే ప్రతి విషయానికి తనదైన హావభావాలతో అందరినీ ఆకర్షిస్తూ ముక్కుసూటి మనిషిగా పేరు సంపాదించుకుంది. ఏది ఉన్నా నిర్మోహమాటంగా బయటికి చెప్పడం ఆమె నైజం. దీనికి ప్రత్యర్థులైన సభ్యులు ఈమెపై కొంత అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య జరిగిన ఒక చర్చలో బాగా సీరియస్గా సమాధానం చెప్తూ నేను చనిపోయినా కూడా మ్యానిపులేట్ చేసి చెప్పను అంటూ కన్నీటి పర్యంతమైంది. ఒకవేళ తన ముక్కుసూటితనమే తనని ఈ విధంగా నిలబెట్టిందని ఆమె అభిమానులు కొందరు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాగా ఇక ఈ షోను మరింత ముందుకు తీసుకెళ్తూ ఎలిమినేట్ అయిన తరువాత ఇంటిలోని సభ్యుల సంఖ్య పదకొండుకు చేరింది. దీన్ని సరికొత్త ఎగ్జైట్మెంట్కి గురి చేస్తూ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా కొత్తగా దీక్ష అనే సెలబ్రిటీని ఈ రోజే ఆ జట్టులో చేర్చుతున్నారు. మరి ఈమె ఎలా ఉంటుందో, ఈమెతో కత్తి కార్తీక ఏ విధంగా పోటీ పడుతుందో అనే సందేహాలకు తెరలేపుతూ మరింత ఉత్కంఠంగా మారనుంది ఈ Telugu Bigg Boss season one. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.